నో, నో, నావినా డబ్బులు అవి? నావినా డబ్బులు అవి?
ఆ?
నావి డబ్బులు అవి.
ఇవి?
ఆ, నావి.
ఎంత ఉండాలా?
నా 2000 ఏమో ఉండాలి నావి.
ఎంత?
2000.
2000?
2000నా?
ఆరు, ఏడు, ఎనిమిది, 850. నీది కాదు.
No, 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 no.
ఏమి?
మావినా?
లేదు, లేదు బావ, దొరికినాయి నాకే.
లేదు, నా పిల్లోనివి.
నాకే దొరికినాయి, నీవి కాదు. నిజంగా?
నిజంగానా? నిజంగా.
దేవుని తోడు?
దేవుని తోడు నా.
ఎంత?
నిజంగా?
దేవుని తోడు?
దేవుని తోడు నా.
నీవే. ఎంత ఉన్నాయి ఇవి?
2000 ఉండాలనా?
2000?
పనికి పోయించినాం నా ఇవి.
ఆరు, ఏడు, ఎనిమిది, 900 ఉంది. ఇదో.
నువ్వు అందరము.
ఎవరు కావాలన్నా 150?
ఏంది పంచుకోవాలా?
ఐదు మంది పంచుకోవాలి ఇప్పుడు అవన్నీ డబ్బులు.
యావి?
అవే 2000లో.
ఏంది 2000? 2000 లేదు నాయనా, 900 ఉంది.
2000 ఉండాలా? ఇప్పుడు పనికి పోయించినాం స్వామి.
ఎవరు ఇవి డబ్బులు?
ఇప్పుడు
నాకు దొరికినాయి, నాకు దొరికినాయి ఇవి.
ఆడ పనిలో నాకు ఇచ్చింటే ఇప్పుడు పంచాలన్నా నేను వీళ్ళకి?
ఏంది పంచాలా?
పంచాలా, డబ్బులు పంచాలి నా.
బ్రో.
ఇప్పుడు మా ఓనర్ వచ్చింటే మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు.
ఇవి నాకు ఈడ దొరికినాయి, మీవి కాదు ఇవి.
అయ్యయ్యో, మావంటే నువ్వు మళ్ళీ మీవంటావు.
ఉన్నిలే, ఉన్నిలే, ఓ 50 రూపాయలు తీసుకొని మాకు మిగతాది ఇచ్చేయనా?
ఆ?
50 రూపాయలు తీసుకొని మిగతా ఇచ్చే.
50 నువ్వే తీసుకో. ఇవి నాకు దొరికినాయి. నువ్వు ఎందుకు పడేసుకున్నావు నువ్వు?
నో, నో, బాగుండదు, బాగుండదు చూడు.
నువ్వు ఎందుకు పడేసుకున్నావా? నీవే ఇవి.
నావి నా ఇప్పుడు వీళ్ళతో మాట్లాడుకుని నావి నా ఇప్పుడు వీళ్ళతో మాట్లాడుకుని ఏమన్నా పడి
నీవే ఇవి.
ఇప్పుడు నువ్వు కింద నుంచి కదా తీసుకెళ్ళింది.
ఏడా?
కింద నుంచి
ఆడ కింద పడిపోయినా నేను, ఆడ నుంచి చూసినాను, కింద పడిపోయినా, ఇవి నీవి కాదు.
ఆ నిలబడింది నేనే కదా.
ఎవరున్నారు ఇంకా? మేమే కదా ఉండేది ఆడ.
ఇవి నీవేనా ఇవి? మళ్ళీ కరెక్ట్ ఎంత ఉందో చెప్పు ఇది.
2000 ఉండాలా?
ఆ?
ఇదేంటయ్యా ఇది? ఓయమ్మా. ఓ నాయనా. ఏంది ఇది?
2000 ఉండాలా?
ఇది 2000 ఉందా?
నువ్వు జోబులో పెట్టుకుంటావు, తీ బయటికి.
ఆరు, ఏడు, ఏంది జోబులో పెట్టుకున్నాను? 50 లేవులే కానీ నా దగ్గర 50 లేవు.
ఉంది, ఉంది, ఓ 50 రూపాయలు తీసుకో.
లేదు, లేదు బట్. ఇదో, 200 తీసుకో.
నా డబ్బులు నాకు ఇవ్వు నువ్వు.
లే, లే, లే,
నో, బాగుండదు నా.
ఇప్పుడు మా సార్ అక్కడ ఉన్నాడు, మేము డబ్బులు కావాలని
నా ఏమన్నా తమాషాలనా ఏమన్నా? మేము పని చేసుకునే వాళ్ళం నావి.
నువ్వు
ఇవి? లేదు, లేదు, లేదు బట్.
లే, లే, లే,
సీరియస్ చెప్తున్నాం, పని చేసిన డబ్బులు పంచుకోవాలా?
ఇవి
సీరియస్ పని చేసిన డబ్బులు పంచుకోవాలా?
ఇవి నీవి కాదు. ఇవి.
నావే అంటే
మళ్ళీ నీవెంత ఉన్నాయి? నీవెంత ఉన్నాయి? నీవెంత ఉన్నాయి? ఆ?
2000 ఉండాలా?
ఇవి 2000 ఏం లేవు. ఇదో ఇవి నీవి కాదు కానీ, ఇదో నువ్వు 200 ఇస్తా, 200 ఇస్తాము. దొరికినాయి ఇవి.
నో, నో, వద్దు, వద్దు, వద్దు.
నువ్వే పెట్టుకో, 2000.
దొరికినాయిలే బ్రో.
200 నువ్వు పెట్టుకొని మాకు మిగతాది.
లేదు, లేదు, దొరికినాయిలే, నీవి కాదు ఇవి.
వద్దు, వద్దు,
నావే, నా పని చేసినావు
ఇవి మీవి కాదు, నావి.
No, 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 no.
నీవి కాదు ఇవి.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఆ? నీవేనా ఇవి? అది వీడియో తీస్తాను, అవి నీవి కాదు. వద్దు, రాయి చెప్పు బ్రో. నీవి కాదులే ఇవి. ఆ?